హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో బూందీ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వీడియోలో నేను చూపించే విధంగా ట్రై చేసి చూడండి. లడ్డు సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇలా చేసి చూడండి. రుచికరమైన బూందీ లడ్డు పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. అండ్ అలాగే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే లడ్డు కోసం శనగపిండిని తీసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ పిండిని తీసుకున్నాను. ఎప్పుడైనా సరే మనం లడ్డు ప్రిపేర్ చేసేటప్పుడు మార్కెట్లో దొరికే పిండి కంటే కూడా పప్పుని తీసుకొని మిల్లులో పిండి పట్టించుకొని తీసుకున్నట్లయితే లడ్డు అనేది మనకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక పావు టీ స్పూన్లో నుంచి సగం వరకు, అంటే ఒక చిటికెడంత వేసుకుంటే సరిపోతుందండి, వంట సోడా వేసి పిండిలో బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని కొంచెం జారుగా కలుపుకోవాలి. ఇలా విస్కర్తో కానివ్వండి లేదా గరిటతో అయినా సరే కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నీళ్ళు అనేవి ఒకేసారి ఎక్కువగా వేయొద్దండి, పిండి పలచబడిపోతే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. పిండి కన్సిస్టెన్సీ మనకు మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని మరి థిక్గా కూడా ఉండకూడదు. ఇలా ఉండాలన్నమాట. అంటే బజ్జీ పిండి కంటే కూడా కొంచెం పలచగా ఉంటే సరిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట లడ్డు కోసం అయితే. సో మనకు పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని అడుగు మందంగా ఉండే కొంచెం వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఇందులోకి 1 కేజీ పంచదారని వేసుకోండి. మనం తీసుకున్న హాఫ్ కేజీ పిండికి 1 కేజీ పంచదార అయితే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుందనమాట. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ లీటర్ వరకు నీళ్ళని వేసుకోవాలి. 1 కేజీ పంచదారకి హాఫ్ లీటర్ నీళ్ళని వేసుకున్నట్లయితే మనకు పాకం పట్టుకోవటానికి కొలత అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు గ్యాస్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పంచదారని కలుపుకుంటూ కరిగించుకోవాలి. చూడండి, పంచదార అయితే పూర్తిగా కరిగిపోయింది. ఇలా పంచదార కరిగిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక తీగ పాకం వచ్చేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ పాకాన్ని మరిగించుకోవాలి. ముదురు పాకం రాకూడదండి, లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. అప్పుడే లడ్డు మనకు సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా వస్తుందన్నమాట. చూడండి, పాకం కూడా నేను మీకు చెక్ చేసి చూపిస్తున్నాను. ఇలా ఒక తీగ పాకం వస్తే సరిపోతుంది. పాకం ముదిరితే కనుక మనకు లడ్డు అనేది గట్టిపడిపోతుందనమాట. అందుకని ఇలా ఒక తీగ పాకం వచ్చినప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాకం చల్లారిపోకుండా పైన మూత పెట్టేసి తీసి పక్కన పెట్టుకోండి. అలాగే పాకం పట్టేటప్పుడు 1కి 2 సార్లు చెక్ చేసుకోండి, పాకం ముదిరిపోకుండా ఉంటుంది.
సో ఈ పాకాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. నెయ్యి కరిగిన తర్వాత గుప్పెడన్ని జీడిపప్పు పలుకులు, గుప్పెడన్ని బాదం పప్పు పలుకుల్ని వేసి వీటిని లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది కలర్ కొంచెం చేంజ్ అయింది కదండి. ఇలా లైట్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి గుప్పెడన్ని కిస్మిస్లని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు అన్నీ మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఈ ప్యాన్ని తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోండి. గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న పిండిలో నుంచి ఇలా కొద్దిగా అంటే ఒక డ్రాప్ వరకు వేసుకోండి. పిండి వేసిన వెంటనే ఇలా పైకి తేలినట్లయితే ఆయిల్ మనకు పర్ఫెక్ట్గా వేడైపోయినట్టేనండి. ఒకవేళ పైకి తేలకపోతే మరి కాసేపు వేడి చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఆయిల్ బాగా వేడైన తర్వాత జాలి గరిటెని తీసుకోండి, లేదా మీ దగ్గర బూంది గరిటె ఉన్నా సరే దాన్నైనా తీసుకోవచ్చు. నేనైతే ఇలా జాలి గరిటె తీసుకున్నాను. ఇలా జాలి గరిటెలోకి ఒక చెంచాడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పిండిని యాడ్ చేసుకొని ఇలా స్లోగా డ్రాప్ చేసుకోవాలి. చూడండి, బూందీ ఎంత చక్కగా పడుతుందో, రౌండ్గా పూసపూసగా ఎలా పడుతుందో చూస్తున్నారు కదండి. అలాగే ఈ గరిటె కూడా మరి పైకి పెట్టకూడదు. పైకి పెట్టినట్లయితే బూందీకి తోకలు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా కొంచెం దగ్గరగా పెట్టుకొని వేసుకున్నట్లయితే బూందీ అనేది మనకు చాలా చక్కగా వస్తుందండి. మరీ ఎక్కువగా వేయకుండా మీరు తీసుకున్న ఆయిల్ క్వాంటిటీని బట్టి బూందీ అనేది యాడ్ చేసుకోండి. చూడండి, ఈ బూందీ ఫ్రై అవ్వటానికి టైం కూడా ఎక్కువ పట్టదనమాట. జస్ట్ ఒక నిమిషం కూడా పట్టదండి. ఆయిల్ వేడిని బట్టి తొందరగా వేగిపోతుంది. మనము బూందీ చెక్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది అనమాట. ఇలా బూందీని ప్రెస్ చేసినప్పుడు పైన కొంచెం క్రిస్పీగా అనిపించాలి, లోపల నుంచి సాఫ్ట్గా ఉండాలన్నమాట. చూడండి, ఇక్కడ ఇంకొక బూందీని కూడా చెక్ చేసి చూపిస్తున్నాను. ఇలా పైన కొంచెం క్రిస్పీగా ఉండాలి, లోపల నుంచి సాఫ్ట్గా ఉండాలి. మరి క్రిస్పీగా ఫ్రై చేయకూడదు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బూందీని ఇప్పుడు గరిటెలోకి తీసేసుకుందాము. ఇలా మొత్తం బూందీని తీసి ఆ ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయిన తర్వాత ఈ బూందీని డైరెక్ట్గా మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న పంచదార పాకంలోకి యాడ్ చేసేసుకోవాలి. బూందీని యాడ్ చేసేటప్పుడు పాకం అనేది వేడిగా ఉండాలన్నమాట. ఇలా బూందీ వేసిన తర్వాత ఒకసారి పాకంలో బాగా కలిసేట్టు కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ పైన మూత పెట్టేసి ఇంకొక వాయి వేసుకోవాలన్నమాట. అలాగే నెక్స్ట్ బూందీ వేసే ముందు గరిటెని ఇలా క్లీన్ చేసేసుకోండి. రెండు వైపుల నుంచి పిండిని నీట్గా తుడిచేసినట్లయితే మనకు హోల్స్ అనేవి పిండి ఇరుక్కుపోకుండా ఇలా ఓపెన్గా ఉంటాయండి. దానివల్ల బూందీ అనేది చక్కగా పడుతుంది. చూడండి, నెక్స్ట్ వాయి కూడా వేసి చూపిస్తున్నాను. బూందీ వేసేటప్పుడు కొంచెం స్లోగా రబ్ చేసుకోండి. మరి ఫాస్ట్గా వేసుకున్నట్లయితే బూందీ అనేది షేప్ అనేది మనకు అంత పర్ఫెక్ట్గా రాదనమాట. కొంచెం తోకల్లాగా పొడవుగా అలా వచ్చేస్తుంది అనమాట. అలా వచ్చినా ఏం కాదండి, టెన్షన్ పడొద్దు. చూడండి, ఇదే విధంగా బూందీని ఫ్రై చేసుకోవాలి. చక్కగా బూందీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ బూందీని కూడా మనము తీసేసుకుందాము.
ఇలా స్టైనర్తో బూందీని తీసుకున్నట్లయితే మనకు ఆయిల్ పాడవకుండా ఉంటుందండి. డైరెక్ట్గా ఈ బూందీని కూడా పంచదార పాకంలోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా బూందీ వేసిన ప్రతిసారి తీసి పాకంలోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ పైన మూత పెట్టేయాలన్నమాట. మూత పెట్టకపోతే చల్లారిపోతుందండి. ఈ పాకం అనేది వేడిగానే ఉండాలి. ఇలా ప్రతిసారి బూందీని యాడ్ చేసేటప్పుడు ముందు వేసిన బూందీని కొంచెం పక్కకు జరుపుకొని తర్వాత బూందీని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేయండి. ఇదే విధంగా మొత్తం బూందీని వేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్తో చేసుకున్నట్లయితే మనకు లడ్డు అనేది సాఫ్ట్గా వస్తుందండి. ప్రతిసారి వేసిన బూందీ ఈ పాకాన్ని లాస్ట్కి వచ్చేసరికి పాకం మొత్తం పీల్చుకొని చక్కగా సాఫ్ట్గా అయిపోయి ఉంటుందన్నమాట. చూడండి, మొత్తం బూందీని అయితే వేసేసాను. ఇలా మొత్తం బూందీ వేసిన తర్వాత బాగా కలిపేసుకొని పైన మూత పెట్టేసి ఇది కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టేయండి. ఇప్పుడైతే బాగా వేడిగా ఉందండి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత పాకాన్ని పూర్తిగా బూందీ పీల్చేసుకొని ఇలా మనకు ఈ మిశ్రమం అనేది సాఫ్ట్గా రెడీ అవుతుంది. అలాగే కొంచెం డ్రైగా కూడా అవుతుందన్నమాట. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ వరకు అప్పటికప్పుడు దంచుకున్న యాలకుల పొడిని వేసుకోండి. ఫ్లేవర్ చాలా చక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలిపేసుకొని ఇందులో నుంచి కొద్ది కొద్దిగా బూందీని తీసుకొని లడ్డూలా చుట్టుకోవాలి. సైజ్ అనేది మీ ఇష్టం అండి, పెద్దవైనా చేసుకోవచ్చు లేదా చిన్నవైనా చేసుకోవచ్చు. చూడండి, లడ్డు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూస్తుంటేనే తెలుస్తుంది కదండి. సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చల్లారిన తర్వాత కూడా 2-10 రోజుల తర్వాత కూడా అస్సలు గట్టి పడదండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇదే ప్రాసెస్తో ఒకసారి ట్రై చేసి చూడండి, అందరికీ బాగా నచ్చుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.